ఒక క్రైస్తవుడు ముస్లిం సహోదరులతో ఈ విధంగా అన్నాడు, మా జీసస్ యొక్క గొప్పతనం చాలా ఎక్కువ, ఎందుకంటే ఆయన చనిపోయిన మనిషికి ప్రాణం పోశారు. కానీ మీ యొక్క మహాప్రవక్త వారు చనిపోయిన మనిషికి ఏనాడు కూడా బ్రతికించలేదు. ఈ సమాచారం ఎప్పుడైతే gouse azam వారి దగ్గరికి చేరిందో, gouse azam వారు ఆ క్రైస్తవుడు సహోదరి యొక్క చేయి పట్టుకుని కబ్రిస్తాన్ లోపలికి తీసుకువెళ్లి ప్రశ్నిస్తున్నారు, చెప్పు, నువ్వు ఎవరిని బ్రతికించాలనుకుంటున్నావు? అతడు ఒక సమాధి ముందు వేలు చూపించాడు. gouse azam వారు కేవలం ఇలా అన్నారు, కుమ్ బి ఇజ్నిల్లా అనడమే ఆలస్యము, ఆ సమాధిని బద్దలు కొట్టుకుని మనిషి బయటికి వచ్చాడు. సోదరులారా, ఈ దృశ్యాన్ని చూసి అతడు gouse azam వారి యొక్క పాదాల మీద పడి అంటున్నాడు, నన్ను క్షమించండి, మీరు జీసస్ కన్నా పవర్ఫుల్ అని అంటే gouse azam వారు సమాధానం చెబుతున్నారు, లేదు, నేను హజ్రత్ ఈసా అలైహిస్సలాం కన్నా గొప్పవాణ్ణి కాదు, మహాప్రవక్త వారి యొక్క రక్తాన్ని పంచుకు పుట్టిన నేను ఆయన యొక్క వారసుణ్ణి. సోదరులారా, చివరికి అతడు ఇస్లాంను స్వీకరించాడు. అందుచేత ఒక కవి ఈ విధంగా అంటున్నాడు, అబ్దుల్ ఖాదిర్ కో ఖాదిర్ నే ఐసి కుదరత్ బక్షీ హై, కబర్ సే ముర్దా ఉఠ్ కే లగాయే నారా gouse azam కా.